దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది. ఒక్క బ్యాక్గ్రౌండ్కి వెళ్దామే, ఒక్క కథ చెప్తాను. దుప్పి ఎంతమంది తెలుసా? దుప్పి తెలుసా? పెద్ద కొమ్ములు ఉంటాయి అన్నమాట. ఆ దుప్పి అనే జంతువు అంట ఈ యొక్క ఆసాపు కుమారులు ఎందుకు రాశారంటే, అంటే కోరాహ కుమారులు రాసినటువంటి కీర్తనలో వాళ్ళు ప్రస్తావించిన మాట అక్కడ ఏంటంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నాలో ఉన్న ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది అంటారు. ఒక్క కథ చెప్తానండి. దుప్పి అనే ఒక జంతువు జింక లేకపోతే ఒక దుప్పులా ఉంటుంది అనమాట, జింకలానే ఉంటుంది దుప్పు కూడా. ఆ దుప్పు అనే ఒక జంతువు అంట ఆహారం తిన్న వెంటనే, అంటే తన కడుపుకి గడ్డి తిన్న వెంటనే తన బాడీలో నుంచి, అంటే ఆ దుప్పు అనే జంతువులో నుంచి ఒక భయంకరమైనటువంటి వాసన వస్తుందంట. ఒక చెడు వాసన, ఒక భయంకరమైనటువంటి వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు ఫుల్గా తాగేసినోడికి ఏమొస్తుంది? ఫ్రాగ్ వాసన వస్తుందా? మందు వాసన వస్తుంది. కొళ్ళు తాగినోడికి కొళ్ళు వాసన వస్తుంది. టీ తాగినోడికి దగ్గర హ అంటే ఏమొస్తుంది? టీ వాసన వస్తుంది అని కదా. మనం ఏం తింటా వాసన వస్తుంది. విక్స్ నవ్వులతో ఏమొస్తుంది? విక్స్ వాసన వస్తుంది. జెండుబాము తలకు మొహానికి రాసుకుంటే జెండుబాము వాసన వస్తుంది. దుప్పని జంతువు ఆహారం తిన్న వెంటనే ఒకలాంటి భయంకరమైన వాసన వస్తుందంట. ఈ వాసనకి కొన్ని విషపూరితమైనటువంటి జంతువులు పసికెడతాయంట. ఇప్పుడు కుక్క చూడండి, ఒక దొంగతనం చేసి వెళ్ళిపోయిన వాడిని ఎలా కనిపెడద్ది? రాజమండ్రి జైలు పెద్దది, అక్కడ ఎన్ని కుక్కలు మేపుతారో తెలుసా? అంతంత ఎత్తుంటాయి. విజయవాడలో మా అత్తమ్మ గారి ఇంటికాడ ఆ సొందుకు వెళ్తూ ఉంటుంటే 3 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు ఎంత ఉంటాయో తెలుసా? కుక్కే ఇంతలా ఉంటుంది ఆ కుక్క, అంత ఎత్తు ఉంటుంది. గుండ్లు జారిపోతూ ఉంటాయి. వాళ్ళు పట్టుకుని ఆ సైన్ చిన్న గొలుసు అంతే, ఆ గొలుసు తెంపుకుని మన మీద పడ్డది అందుకో అంతే మన పని. అది ఉన్నప్పుడల్లా చాలా జాగ్రత్తగా వెళ్తుంటాం పక్కన మనం నడుచుకుంటా. దాన్ని చూస్తుంటే అంత భయం వేస్తూ ఉంటుంది. అది పులిలా ఉంటుంది అనమాట కుక్క అయినా. సేము కొన్ని కొన్ని కుక్కలు ఎలాగైతే దొంగను పసికడతాయో, విషపూరితమైన నక్కలైనా, లేకపోతే పులులైనా, లేకపోతే కొంతమంది కొదమ సింహాలైనా, ఈ అడవిలో ఈ యొక్క దుప్పి ఆహారం తిన్న వెంటనే వచ్చే స్మెల్ కనిపెట్టేసి అప్పుడు వేటాడడం మొదలు పెడతాయి అన్నమాట. ఇవి ఈ జంతువులు, పులులు, సింహాలు కొన్ని ఉంటాయి కదా, ఈ ఆహారం తిన్న వెంటనే దుప్పులో నుంచి చెడు వాసన వస్తుంది కదా, ఈ వాసన పసిగట్టి ఆ దుప్పిని చంపేయాలని ఇది ఏం చేస్తూ ఉంటుంది అంటే, దుప్పి ఏం చేస్తూ ఉంటుంది అంటే, తన బాడీ ఆహారం తిన్న వెంటనే చెడు స్మెల్ వస్తుందా, ఆ స్మెల్ పోగొట్టుకోవడానికి వెంటనే ఒక చెరువుని ఎత్తుక్కుంటుంది అంట వెళ్ళి.
ఒక వాగు కోసం పరిగెడద్దంట, ఒక నది కోసం పరిగెడద్దంట, ఒక సముద్రం కోసం పరిగెడద్ది. ఎందుకు? దాంట్లో ములిగేసి ఈ యొక్క ఒంట్లో ఉన్న వాసన పోగొట్టుకోవడానికి ఆ నది కోసం పరిగెడద్దంట. మీకేం కథ చెప్పట్లే, లోక సంబంధమైన కాదు ఇది, బైబిల్లో ఉన్న కథ ఏంటంటే ఇది. ఈ సందర్భాన్ని చూస్తున్నటువంటి కోరాహు కుమారులు ఏమంటున్నారంటే, దేవా, ఈ దుప్ప అనే జంతువు ఆ నీటి వాగులు లేదా ఆ చెరువుకి ఆ యొక్క కాలువలో పడి తన మురికిని పోగొట్టుకోవడానికి ఎంతైతే ఆతృతగా పరిగెడద్దో, చాలా ఫాస్ట్గా పరిగెడద్దంట. అది ఎక్కడ కనిపెడద్దా, ఎక్కడుంది నీటి వాగులు, ఎక్కడుంది నీటి వాగులు. ఎందుకంటే విషపూరితమైన పెద్ద పెద్ద గోధుమ సింహాలు ఎన్ని వచ్చి నన్ను తినేసి నాశనం చేసేస్తాయన్న భయంతో నీటి వాగుల కొరకు ఆతృతతో చూస్తే అంటే ఎక్కడ ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి. ఆ ఆతృతను చూస్తున్నటువంటి కోరాహు కుమారుడు ఒక రోజు ఏం చేస్తాడంటే ఆ సందర్భాన్ని అలా చూస్తూ ఒక పాట రాసుకుంటున్నాడు. అలా రాసుకుంటున్నాడు. అయ్యా అది చూడు నేను, ఆ యొక్క దుప్పి ఆ నీటి వాగుల కోసం ఎలాగైతే ఆశపడుతుందో ప్రభువా, నా ప్రాణమైతే ప్రభువా నీ కొరకు ఆశపడుతుంది ప్రభువా అని ఇలా రాసుకుంటున్నాడు అనమాట కోరాహు కుమారుడు. అర్థమైందా? నేనేం చెప్పాను? దేవుడి సన్నిధి పట్ల ఏమి ఉండాలి మనకి? ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకపోతే ఇక్కడ కూర్చోలేవు. ఆసక్తి ఉంది మీకు, మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ. సో మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైనది ఒకటి ఏంటంటే దేవుని వాక్యం పట్ల ఎల్లప్పుడూ ఏముండాలిరా? నన్ను ఏముండాలి? మరి ఆసక్తి ఉండాలి. అన్న ఏముండాలి? ఆసక్తి.